ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునే. అవునే ముత్యాలు, నువ్వే తొందరపడి ఆ శ్వేతను తీసుకొచ్చి మన రాజుకిచ్చి అంటగట్టాలని చూస్తున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఏది ఏమైనా నా కోడలు రూపని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టి జాగ్రత్తగా చూసుకుంటానయ్యా అని చెప్పేసి ముత్యాలు తన మనసుని మార్చుకుంటుందా? నిజంగా విరూపాక్షి ఇదంతా చేపిస్తుందా లేదని పక్కన పెడితే, ఇక రూప ఫోన్ చేయడంతో రాజు ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు కదా. పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే అక్కడ రాఘవని కాపాడడానికి మరి ఆ రౌడీలను చితక్ కొడతారు. వెంటనే విరూపాక్షి అలాగే రూప ఇద్దరు కూడా కారులో ఇక ఆ రాఘవని తీసుకుని వచ్చేస్తూ ఉంటారు. అప్పటికే రాఘవని ఇక రూప, రాజు, విరూపాక్షి వచ్చి తీసుకువెళ్లారని అక్కడున్న రౌడీలు ఫోన్ చేసి చెప్పడంతో ఒక్కసారిగా విజయాంబిక, దీపక్ షాక్ అయిపోతారు. ఏంటి నిజంగా ఆ రాఘవని తీసుకెళ్ళిపోయారా అనగానే అవును మేడం అని చెప్పేసి రౌడీలు అంటూ ఉంటారు. ఒక్కరిని కూడా కాపలా కాయలేకపోయారా అని చెప్పేసి నోటికొచ్చినట్లు విజయాంబిక తిట్టి వెంటనే ఫోన్ కట్ చేసి కారు వెనక్కి పోని దీపక్ అనగానే ఏమైంది మమ్మీ అని అడుగుతూ ఉంటాడు. ఆ రాఘవ గారిని రూపారాజు విరూపాక్షి వచ్చి తీసుకువెళ్ళారంట అనగానే అయ్యో మమ్మీ, ఇప్పుడు ఆ రాఘవని తీసుకొచ్చి రాజు, రూప ఆ విరూపాక్షి అత్తయ్య మంచిదని, తను ఏ తప్పు చేయలేదని బయట పెడితే నీ పని అయిపోతుంది కదా మమ్మీ అనగానే అది జరగకముందే మనం ఆ కారులో వస్తున్న అందరినీ కూడా అటు నుంచి అటే పైకి పంపించేయాలి. పాపం రాఘవని కాపాడడానికి వెళ్ళి రాజు, రూప, విరూపాక్షి ముగ్గురు కూడా ప్రాణాలు బలైపోతున్నాయి అనగానే సరే మమ్మీ అని చెప్పేసి కారు వెనక్కి తిప్పి తీసుకుని వెళ్తాడు. మరి నిజంగా రాఘవ వస్తున్న కారుని యాక్సిడెంట్ చేసి చంపబోతున్నారా? మరి ఇక రాజుకి అలాగే రూపకి త్వరలోనే బిడ్డలు పుట్టబోతున్నారు అన్నది ఎంత నిజం?